నమస్కారం తోటి రైతులారా, మీ కూరగాయలు లేదా పండ్ల తోటలు మీకు కావలసిన విధంగా పెరగడం లేదా? ఎక్కువ పైర్లను పొందడం లేదా? పువ్వులు మరియు పండ్ల ఏర్పాటులో కూడా సమస్య ఉందా? మరియు మీరు పండ్లు సరైన పరిమాణం మరియు బరువు పొందడం లేదా? ఈ సమస్య కోసం Anand Agrocare doctor Bactos Bacto kit నుండి విశేషమైన మరియు అవశేషాలు లేని జీవ ఉత్పత్తిని ఉపయోగించండి. ఇందులో doctor Bactos combo, doctor Bactos PSB, doctor Bactos Bactorioza మరియు ఒక యాక్టివేటర్, ఇలా 4 భాగాలు. దీనివల్ల కలిగే ప్రయోజనాలేమిటి? ఇదే మీరు అనుకుంటున్నారా? అవును, వినండి. ఈ ప్రయోజనాలు అంతులేనివి. ఇలా నేలలో స్థిరపడిన పోషకాలు మరియు పంటల పెరుగుదలకు అవసరమైన ఎన్పీకే మరియు ఇతరాలు పంటలకు అందుబాటులో ఉంటాయి. ఇది మీ పంట యొక్క ఏకరీతి పెరుగుదల, శక్తివంతమైన పెరుగుదల, సమృద్ధిగా పుష్పాలు మరియు పండ్లు వచ్చేలా చేస్తాయి. అదనంగా పంటలకు వ్యాధులు మరియు తెగుళ్ల నిరోధకత పెరుగుతుంది. రసాయన ఎరువుల ఖర్చును ఆదా చేయడం ద్వారా హానికరమైన వ్యాధులు మరియు నేలలోని నెమటోడ్లు కూడా నియంత్రించబడతాయి. పంటల ఆరోగ్యకరమైన పెరుగుదలను ప్రోత్సహిస్తాయి. బయోటిక్ మరియు అబయోటిక్ ఉత్పత్తిని భరించే పంట సామర్థ్యం పెరుగుతుంది. ఇది నేల యొక్క pH సమతుల్యతను నిర్వహించడానికి మరియు నేల నాణ్యతను పెంచడానికి సహాయపడుతుంది. ఇది ఉపయోగించడానికి కూడా చాలా సులభం. ఈ కిట్లో 4 ప్యాకెట్స్ ఉంటాయి. వాటిని 10 నుండి 15 లీటర్ల నీటిలో కలిపిన తర్వాత ఈ మిశ్రమాన్ని అవసరమైన మొత్తంలో నీటిలో కలిపి డ్రిప్ లేదా డ్రిన్సింగ్ ద్వారా ఇవ్వవచ్చు. అలాగే పంట ఎదుగుదల సమయంలో కూరగాయలు మరియు పండ్ల పంటలకు ఉపయోగించే కాలం, పుష్పించే మరియు పండ్లను కేంద్రీకరించే దశ మరియు పండ్ల వాపు దశ ఎకరానికి ఒక కిట్ ఇవ్వాలి. కాబట్టి ఈరోజే డాక్టర్ బాక్టోస్ బ్యాక్టో కిట్ పొందండి. ఎందుకంటే ఒక్క కిట్ బహుళ ప్రయోజనాలు.